పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం. మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతో సాత్వికముతో నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమాలు కొనచ్చు ఉన్నాను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పాదములకు వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ దినమందు, ఈ సమయమందు మేము నీ సన్నిధికి కూడిరాగా మీరు మాతో ఉన్నందుకు స్తోత్రాలు. చదువుకున్నటువంటి లేఖన సత్యాలను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. స్తోత్రము తండ్రి. అనుదినము ఎఫెసి పత్రిక ద్యానాలు మీరు మాతో మాట్లాడుతూ వస్తున్నందుకై స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినము కూడా మాట్లాడండి, దీనదాసుని మరుగుపరచండి. అమూల్యమైన పరసంబంధమైన విషయాలు మాతో మాట్లాడుతూ మమ్మలను సరిచేస్తూ సరైన మార్గములో నడిపించగలవని స్తోత్రం స్తుతులు చెల్లించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. గత దినాల నుండి ఈ నాలుగవ అధ్యాయము మొదటి నుంచి ఆరు వరకు చదువుతూ ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా అదే మాటని చదువుకున్నాం. విశ్వాసుల యొక్క నడత అనేటువంటి ఈ అంశం మీద ఈ దినము మరి మూడవదిగా లేదా నాలుగవదిగా మనము చూడగా వ్రాయబడిన మాట గ్రహించుదాం. ఈ నాలుగో మాట గ్రహించడానికి ఒక వచనం చదువుకోవాలి. రండి, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం చదవాలి. మొదటి అధ్యాయము ఏడవ వచనం.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
మనమును వెలుగులో నడిచిన మనము అన్యోన్య సహవాసం గలవారమై, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులనుగా చేయును.
చేయు.
నాలుగవదిగా మనము గ్రహించాల్సిన ప్రకారం ఏమిటంటే, సాత్వికముతో నడుచుకొనుట, ఆ ప్రకారం మనము చేయాలి. అందుకే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆయన వెలుగులోనున్న ప్రకారము, ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడచిన ఎడల అని ఉంది. ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము మనం ఆయన వెలుగులో నడిచిన ఎడల అనే మాట ఉంది. వెలుగు సంబంధుల వలె మీరు నడుచుకోండి అన్నాడు. చెప్పండి, వెలుగులో మనము ఎక్కువ దూరం నడవగలుగుతాం, చీకట్లో మనము ఎక్కువ దూరము నడవలేము. పగలునంత వరకు మనం పని చేయాలి, రాత్రి వస్తుంది, అప్పుడు ఎవడు పని చేయలేడు. పగలు పని చేస్తాం కానీ రాత్రి పని చేయలేం. వెలుగున్నప్పుడు నడవండి, చీకటైతే మీరు నడవలేరు అనేది వాక్యం చెబుతూ ఉంది. అందుకోసమే వెలుగుల్లో నడవాలి అంటే ముందు మనకు వెలుగు కావాలి, అంతే కదా. వెలుగులో నడవాలంటే ముందు మనకు వెలుగు కావాలి. ఎప్పుడైతే మనకు వెలుగు ఉంటుందో అప్పుడు మనము నడవగలుగుతాం. లేదా అందులోకి మనల్ని తెచ్చే పని, నడిపించే పని అది దేవుంది, అది దేవుంది. అందులోకి తెచ్చే పని, అందులో నడిపించే పని ఎవరిది అంటే దేవుంది. దేవుడు మనల్ని వెలుగులో నడిపించాలి, మనము కూడా దానికి ఒప్పుకోవాలి.
నేను లోకానికి వెలుగును అన్నాడు. నేను లోకానికి వెలుగును అన్నాడు. మనం ఎవరిమి అంటే లోకాన్ని వెలిగించినటువంటి దేవుని పిల్లలం. లోకాన్ని వెలిగిస్తున్నాడే ఆయన దేవుడు. ఆయన మనల్ని ఏర్పాటు చేసుకొని తన వెలుగునందు ఆయన నడిపిస్తూ ఉన్నాడు. ఆయన వెలుగు, ఆయన వెలుగై ఉన్నాడు అనే ఈ మాట దేవుని వాక్యంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఇందుకు ఉదాహరణగా కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకోవాలి ఖచ్చితంగా. చూడండి, పేతురు రాసిన అక్కని రాయబడి చూడండి, మొదటి పేతురు పత్రిక లేదా పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
అయితే
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలమునై ఉన్నాము అని ఉంది.
చీకటిలో నుండి తన వెలుగులోనికి ఏర్పరచబడిన వంశము, రాజులైన పరిశుద్ధ దేవుని ప్రజలమైన.
అయితే మీరు అన్నాడు పేతురు రాస్తూ భక్తకోటికి, భక్తులకు రాస్తూ, పరిశుద్ధులకు రాస్తూ, అయితే మీరు అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము అన్నాడు. మీరు ఏం చేయాలా? మీరు ఏం చేయాలా అంటే పిలువబడిన వారు ఏం చేయాలా? పిలువబడిన వారు ఏం చేయాలా? ఏమి చేయాలంటే ఆయన చెప్పాడు అక్కడనే. ఏమి చేయాలంట? మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ఏం చేయాలా? ప్రచురము చేయు నిమిత్తము అన్నాడు. మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయండి అన్నాడు. మనల్ని పిలిచింది ఎవరు? మనల్ని పిలిచింది ఎవరు చెప్పాలి? మనల్ని పిలిచింది ఎవరు తెల్దా? మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతో సాత్వికముతో నడుచుకొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను అన్నాడే. పిలిచింది దేవుడు, పిలువబడింది మనం. ఆయన పిలిచినాడు. కొందరిని అపోస్తులుగా ఉండడానికి పిలిచాడు, ఇది వేరే సంగతి. అయితే మనల్ని పిలిచినటువంటి దేవుని యొక్క గుణాతిశయం మనము ప్రచురము చేయాల. ఆయన ప్రేమ గురించి ప్రచురం చేయాల, ఆయన రాజ్యం గురించి ప్రచురం చేయాల, ఆయన యొక్క మంచి ప్రవర్తన గురించి ప్రచురం చేయాల, ఆయన మన కోసమై ఏం చేసినాడో దాని గురించి ప్రచురం చేయాల. చేసినా చేయకపోయినా, ఆరోగ్యం ఇచ్చినా ఆరోగ్యం ఇవ్వకపోయినా, సంపద ఇచ్చినా సంపద ఇవ్వకపోయినా, ఉద్యోగం ఇచ్చినా ఉద్యోగం ఇవ్వకపోయినా, పాస్ అయినా ఫెయిల్ అయినా, మనం చేయాల్సిన పని ఏమిటంటే ఆయన గురించి మనము, ఆయన గుణాతిశయముల గురించి మనము ప్రచురము చేసేవారుగా ఉండాలి. వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, కొరింథీయులకు పౌలు రాస్తూ మొదటి పత్రికలో అనుకుంటాను పదకొండవ అధ్యాయంలో, మీరు రొట్టె తిని త్రాగేటువంటి ప్రతి వారు కూడా ఏం చేయాలంటే ఆయనను గురించి మనం ప్రచురము చేసేవారుగా ఉండాలంట. అవునా? ఆయన గురించి మనం ప్రకటించే వారమై ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ మాట చదువుకోవచ్చు చూడండి. మరణం వరకు అనే మాట కనిపిస్తుంది. పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము వచనము చూడనట్ల ఇరవై ఆరో వచనం. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు అనే మాట ఉంది. మరణం వచ్చు వరకు, మరణం వరకు కూడా ఏం చేయాలంట? మనం ఏం చేయాలా? ప్రచురము చేయాలి. ప్రచురం ప్రకటించేవారుగా ఉండాలి. అది కూడా ఎవరంటే ఆయన రొట్టె తిని పాత్రలో ఉంది తాగువారు. ప్రచురము చేయాలి. శరీరం అంటే ఏమిటి? అవునా? రొట్టె అంటే ఏమిటి? రసం అంటే ఏమిటి? ఇది మనకు తెలుసా? తెలియకపోతే ఏం చేయాలో తెలుసుకోవాలి కదా. ప్రభు అన్నాడు, ఇది నా శరీరము అన్నాడు, ఇది నా రక్తము అన్నాడు. కాబట్టి తిని త్రాగు ప్రతి వాడు కూడా ఆయన ఏమై ఉన్నాడో దాన్ని ప్రచురము చేయాలా అని ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. అందుకోసమే మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే ఏర్పాటు చేసుకున్నాడు. అవునా? ఏర్పరచబడిన, చెప్తారా? ఏర్పరచబడిన, మా నిద్రపోవద్దు, ఏర్పరచబడిన వంశం అని ఉంది. రెండవది రాజులైన యాజక సమూహం. మూడవది పరిశుద్ధ జనం. నాలుగవది దేవుని సొత్తైన ప్రజలు అనే మాట కనిపిస్తూ ఉంది. దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు ఆయన గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తమై.
రాజులను యాజకులుగా చేశాడు, సమూహంగా చేసినాడు, పరిశుద్ధ జనముగా చేశాడు. ఆయన సొత్తుగా మనల్ని ఆయన చేసుకున్నాడు. కాబట్టి మనము ప్రచురించు వారమై ఉండాలి, ప్రకటించు వారమై ఉండాలి అని దేవుని వాక్యం మనకు చెబుతూ ఉంది. అయితే మనము సాత్వికముతో నడుచుకొనుట అనేది మర్చిపోవద్దు. చూడండి, ఇరవై ఒకటి వచ్చింది చూడండి, అక్కనే రాయబడిన మాట, యోహాన్ పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటి వచనములో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడ్డాడు, బాధపడినాడు. అంటే ఏమన్నాడు? మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి, మాదిరి. నువ్వు మాత్రమే కాదు బాధపడేది, ఆయన కూడా బాధపడినాడు. నువ్వు మాత్రమే కాదు శ్రమ పొందేది, ఆయన కూడా శ్రమ పొందినాడు. నువ్వు నువ్వు మాత్రమే కాదు ఆకలితో ఉండేది, ఆయన కూడా ఆకలి కొన్నాడు. నువ్వు మాత్రమే కాదు, ఆయన కూడా. ఆయన మనకు మాదిరి, ఆయన మనకు మాదిరి. కాబట్టి మీరేం అంటే ఆయన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు, ఆయన యొక్క అడుగు జాడల్లో మనం నడిచేవారుగా ఉండాలి. అడుగులో అడిగేసుకుంటూ వెళ్ళాలి, అడుగులో అడిగేసుకుంటూ వెళ్ళాలి అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆదికాండం ఐదవ అధ్యాయంలో ఆదికాండం ఐదవ అధ్యాయంలో రాయబడిన మాట మనం గమనించినప్పుడు అక్కడ మనకు అనోకు అనే వ్యక్తి కనిపిస్తాడు. అనోకు కుమారులను కనుచు కుమార్తెను కనుచు అనే ఈ మాట మనం చూడాలి ఖచ్చితంగా. చూడండి, ఇరవై మూడవ వచనంలో రాయబడిన మాట, ఇరవై మూడవ వచనంలో రాయబడిన మాట, ఇరవై నాలుగు కూడా. అనోకు దినములన్నీ మూడు వందల అరవై ఐదేండ్లు. అనోకు దేవునితో నడచి, అనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు తీసుకొని పోయాను గనుక అతడు లేక పోయెను అని ఉంది. ఆ ఇరవై రెండు చూడండి. అనోకు మెతూషెలను కన్న తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను అని ఉంది. దేవునితో నడుస్తూ ఎన్ని వందల ఏండ్లంట? మూడు వందల ఏండ్లు ఎవరితో నడుస్తున్నాడు? భార్యను విడిచిపెట్టినాడా? కుటుంబాన్ని విడిచిపెట్టినాడా?
మూడు వందల ఏళ్ళు దేవునితో నడుస్తూ కుమారులను కుమార్తెలను కన్నాడు. దేవునితో నడుస్తూ, దేవునితో నడవడము అది సామాన్యమైన పని కాదు నా దృష్టిలో నేను అనుకుంటున్నట్ల. ఎందుకంటే టైం అంటే టైం అంతేగా. దేవునితో నడవడం అంటే టైం అంటే టైం. ఆయన ఎప్పుడు రామంటే అప్పుడు వెళ్ళాలి. కష్టమైనప్పటికీ, సంసారం ఉన్నప్పటికీ, ఉద్యోగం ఉన్నప్పటికీ, పని ఉన్నప్పటికీ దేవునితో నడిచినాడు హనోకు. దేవునితో నడుచువాడినే దేవుడు తన రాజ్యానికి తీసుకొని వెళ్తాడు. ఇది గుర్తుంచుకోండి అమ్మ, వింటున్నారు కదా. దేవునితో ఎవరైతే నడుస్తారో వారు మాత్రమే దేవుని రాజ్యములో ఉంటారు. దేవునితో నడవడం నా చేత కాదు అన్నటువంటి వారు దేవుని రాజ్యములో ఉండనే ఉండరు. అందుకే ఇలా అంటారు పెద్దలు, దేవుని రాజ్యము అంటే పూల పాన్పు కాదు, ముళ్ళ బాట అంటారు. ముళ్ళ బాట, ముళ్ళ బాట. కాబట్టి దేవునితో నడుచుట, అది కూడా మూడు వందల ఏళ్ళట. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయాను. దేవునితో నడిచేవాడిని దేవుడు తీసుకొని పోతాడు. దేవునితో నడిచేవాని యొక్క ప్రతి అవసరత ఆయన తప్పకుండా తీరుస్తాడు. దేవునితో నడిచే వాని ప్రతి అక్కర కూడా తప్పక తీరుస్తాడు. ఎందుకంటే దేవునితో నువ్వు ఉన్నావు, దేవునితో నడుస్తున్నావు కాబట్టి నీ అక్కరేమిటో ఆయనకు తెలుదా, నీ అవసరత ఏమిటో ఆయనకు తెలుదా? తెలుసు. నా వెంట వచ్చువానికి నేను ఏమి తాపాలనో ఏం తినిపించాలో నాకు బాగా తెలుసు. ఎందుకంటే నడిచేవాడు ముడిచిల్లి పడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి. అవునా? నడిచేవాడు ముడిచిల్లి పడిపోయే అవకాశం ఉంది, ఆహారము లేక, నీరు లేక. అయితే తనకి ఏది అవసరమో తనను వెంబడించేటువంటి ఆ దేవునికి మాత్రం ఖచ్చితంగా తెలుసు.
అందుకే కుమారులను అంటున్నాడు, కుమార్తెలను అంటూ కూడా దేవునితో నడిచినాడు. అలాగా నడవాలి అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి ఆయన మనకు మాదిరి. ఒకటి క్రీస్తు మనకు మాదిరి, రెండవది హనోకు మనకు మాదిరి. హనోకు మనకు మాదిరి. ఇంకా ఎవరు మనకు మాదిరిగా ఉన్నారు అంటే దేవుని వాక్యం చెప్తున్న మాట చూడండి. కొలొస్సయులకు రాసిన పత్రిక, పౌలు కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము పదమూడవ వచనం మొదటి అధ్యాయము పదమూడవ వచనములో ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారముల నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా, అది తన కుమారుడకు రాజ్య నివాసులుగా చేసినాడు మనల్ని, ఆయన యందు ఉన్నవారిని. ఇది గుర్తుంచుకుందాం. ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారముల నుండి విడుదల చేసినాడు. అంత మాత్రమే కాదు, తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాడు. రాజ్య నివాసులుగా చేసినాడంట. ఎవరిని ఎవరిని రాజ్య నివాసులుగా చేసినాడంట? మనల్ని అని గుర్తు చేసుకోవాలి. అవునా? అంధకార సంబంధమైన అధికారముల నుండి అంట విడుదల చేశాడు. సాతాను నుంచి విడుదల చేశాడు, అబద్ధాల నుంచి విడుదల చేశాడు, లోకము నుండి విడుదల చేసినాడు, పాపము నుంచి విడుదల చేశాడు. తర్వాత రాయబడిన మాట, తన రాజ్య నివాసులుగా, అవునా, రాజ్య నివాసులుగా చేశాడంటే అర్థం చేసుకోండి, ఈ లోక రాజ్యాలన్నీ కూడా ఏమైపోతాయి? అంతే, ఏం లేదు. ఈ లోక రాజ్యాలన్నీ కాలిపోతాయి. అగ్ని కోసం నిల్వ చేయబడింది అన్నాడు దేవుడే. హనోకు కాలములోని కాలమంతా కూడా నీటి ద్వారా మునిగిపోయింది. ఇప్పుడు మాత్రం ఈ లోక రాజ్యాలన్నీ, ఈ లోకమంతా కూడా అగ్ని కోసం నిల్వ చేయబడింది. ఇవన్నీ పతనమైపోయినా, ఇవన్నీ కాలిపోయినా దేవుని రాజ్యం మాత్రం అది కాలిపోయేది కాదు. అది దేవుని నిత్య నివాసం, నిత్య రాజ్యం. అందులో మనము ఉంటాము అనేది గుర్తు చేసుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రికలను మరొక మాట చూద్దాం చూడండి. ఐదవ అధ్యాయము మూడవ వచనం. ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము చూడండి, ఆ, ఒకటో వచనం చూడండి. ఐదవ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట, కావున
పిల్లల వలె
మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి, ఆ దేవుని పోలి నడుచుకోవాలంట.
నడుచుకొనుడి.
ఎవరి పోలి నడుచుకోవాలా మనము? ఎవరి పోలి నడుచుకోవాలా మనమంట? దేవుణ్ణి పోలి నడుచుకోవాలి. పౌలు అన్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలైనా నడుచుకోండి అన్నాడు. దేవుని దాసుడు దేవుని ప్రతినిధి. దేవుని దాసుడు దేవునితో నడుస్తాడు. దేవుని దాసుని అడుగు జాడల్లో మనం కూడా నడిచేవారుగా ఉండాలి. అందుకని పౌలు ఆ మాట అనగలిగినాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలైనా నడుచుకోండి అన్నాడు. నన్ను పోలి నడుచుకోండి, నన్ను చూడండి అన్నాడు. నన్ను చూడండి, నేను ఎలా నడుచుకుంటున్నాను, నా మాట, నా ప్రవర్తన, నా చూపు, నా నడవడిక, నన్ను చూడండి అని అన్నాడు అనమాట. అందుని బట్టి గుర్తుంచుకుందాం, మనము దేవుని పోలి నడుచుకోవాలి, దేవుని పోలి నడుచుకోవాలి. ఇక వాక్యంలోని మాటని మనం చూద్దాం. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక మనం చదువుకున్నామా? చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం, రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూడాలి. ఐదు ఆరు వచనాలు.
ఆయన వాక్యము ఎవడు గైకొనునో
ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను.
వానిలో దేవుని ప్రేమ పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచి చెప్పుకొనువాడు
ఆయన యందు నిలిచి ఉన్నవాడని చెప్పుకునివాడు ఆయన ఎలాగు నడుచుకొనెనో అలాగే తానును నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు అని ఉంది.
ఆయన ఎలాగ నడుచుకొనెనో అలాగే తాను నడుచుకొన బద్ధుడై ఉన్నాడు ఉన్నాడు.
అర్థమైంది మాట? క్రీస్తును ఎరిగి వెంబడించేటువంటి వారి గురించి వ్రాయబడిన ఈ మాట గుర్తుపెట్టుకుందాం. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజంగా పరిపూర్ణమవుతూ ఉంది. దేవుని వాక్యాన్ని, దేవుని మాటను, దేవుని ఆజ్ఞను గైకొనాలి. నువ్వు నా మాట వినవా అని మనమే అంటాం, అవునా? నువ్వు నా మాట వినవా అని మనమే అంటాం. ఇక మనల్ని పుట్టించి పెద్ద చేసి కుటుంబాన్నిచ్చి పిల్లల్నిచ్చి ఇన్ని చేసిన వాని మాట మనం వినకపోతే ఎట్లా? మనం వినకపోతే ఎట్లా? వినాల్సిందే, తప్పకుండా దేవుని మాట మనం వినాల్సిందే. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్యజీవం గలవాడు అన్నాడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్యజీవం గలవాడు. ఆయన మాట నిత్యజీవానికి తీసుకొని వెళ్తూ ఉంది.
కాబట్టి ఆయన వాక్యము ఎవడు గైకొంటాడో వానిలో దేవుని ప్రేమ నిజంగా పరిపూర్ణమవుతుంది. ఆయన వాక్యాన్ని విని గైకొని వాని జీవితంలో దేవుని ప్రేమ పరిపూర్ణమవుతుంది. అలాగనే ఇంకేముంది అక్కడ, ఆయన యందు నిలిచి ఉన్నవాడని చెప్పుకున్నవాడు ఆయన ఎలాగో నడుచుకున్నాడో అలాగే తాను నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు. అంతే. ఆయన ఎలా నడుచుకున్నాడో మనం అలాగనే నడుచుకోవాలి. మనం చెప్పుకున్నాం ముందు, ఆయన అడుగు జాడల్లో మనం నడచాలి. హనోకు నడిచాడు, మనం కూడా ఆయన అడుగు జాడల్లో నడుచుకోవాలి అని ఈ మాట గుర్తు చేస్తూ ఉంది. ఇక చివరికి ఒక మాట చూడండి, తెస్సలోనిక మొదటి పత్రికలో రాయబడిన మాట జ్ఞాపకం చేస్తాం మీకోసమై. మొదటి అధ్యాయము ఆరో వచనం, మొదటి అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూడగా, పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యము అంగీకరించి మమ్మును ప్రభువును పోలి, ఏమంటే మమ్మును ప్రభువును పోలి నడుచుకొను నవారైతిరి అన్నాడు.
పరిశుద్ధాత్మ వలన కలుగు గొప్ప ఉపద్రవములు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకొనిన వారైతిరి. నడుచుకొనిన వారు.
మమ్మును ప్రభువును పోలి, మీరు వాక్యం అంగీకరించి, మీరు వాక్యాన్ని అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకొనిన వారైతిరి అని అన్నాడు. కాబట్టి మనము ప్రభువును పోలి, పౌలును పోలి, దేవుని దాసులను పోలి ప్రభు యొక్క సన్నిధిలో నడవాలి, అలా నడుచుకోవాలి అని వాక్యము చెప్తూనే ఉంది. కరాఖండితో చెప్తుంది, ఖచ్చితంగా చెప్తుంది. మనము నడవాలి అంతే, దేవునితో నడవాలి, దేవుని సంఘముతో నడవాలి, సహవాసములు నడవాలి. అవునా? అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండాలి. అలా నడుచుకోవాలని వాక్యం చెబుతుంది. కాబట్టి అలా నడుచుకోవాలి. అందుకోసమే సాత్వికముతో నడుచుకునుట. ప్రతి విశ్వాసి కూడా సాత్వికముతో, వినయముతో, విధేయతతో ప్రభు యొక్క మార్గములో నడవాలి. ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం కూడా వెలుగులో నడిచిన యెడల మనం తొట్టుపడం అనేది గుర్తుపెట్టుకుంటూ ఆయన నడిచాడు, మనము నడవాలి. మనకంటే ముందున్న భక్తులు నడిచినారు, మనం కూడా అదే మార్గములో నడవాలి. వారు నడుస్తూ నడుస్తూ దేవునితో పాటు దేవుని రాజ్యం చేరినాడు. మనం కూడా దేవునితో నడుస్తూ దేవుని రాజ్యము చేరాల. అది మనకు స్థిరమైంది, ఇది మనకు స్థిరమైంది కాదు. స్థిరమైంది ఏంటంటే దేవుని రాజ్యమే. ఇది అస్థిరమైంది, అది స్థిరమైంది.
ఇది పనికిరాంది, అది పనికొచ్చేది. అవునా? ఇక్కడ మనము కొంతకాలం ఉంటాం, అక్కడనేమో జీవితకాలం అంతా అక్కడ ఉంటాం. ఆ ఉండబోయేటువంటి ఆ రాజ్యము నిమిత్తమై ఈ లోకములో మనము దేవుని వాక్యాన్ని వింటూ గ్రహిస్తూ ఆ ప్రకారంగా నడుచుదాం. అట్టి కృపా దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు స్తోత్రం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను. ఈ దినమందు, ఈ సమయమందు మీరు మాతో ఉన్నందుకు స్తోత్రం. మేము కూడా నీతో ఉండడానికి తీసుకొచ్చారు, మమ్మల్ని పిలిచారు. నీ మందిరములో నీతో సహవాసం చేయడానికి, నీ మాటలు వినడానికి, ఆ ప్రకారంగా జీవించడానికి నీవు చూపిన ఈ కృపను బట్టి వందనాలు తండ్రి, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. కూడి వచ్చిన పిల్లలు, యవనస్తులు, పెద్దలు, వృద్ధులు, విధవరాలు అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి కాపాడి ఆయు ఆరోగ్యాలతో ఇంటికి పంపించి ప్రభువా మీ చిత్తమైతే మరలా ఈ విధంగా కలుసుకొని నీ వాక్యము వినేంత వరకు నీ తోడు నీడ ఉంచి నడిపించమని, సహాయం చేయమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.